నిరుద్యోగులు ఇచ్చినటువంటి హలో నిరుద్యోగి చెలో సెక్రటరియట్ అయినటువంటి నినాదం ఇచ్చినటువంటి నిరుద్యోగులను, విద్యార్థులను, మా టీఆర్ఎస్ విద్యార్థులను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉద్యోగాలు ఇస్తామని చెప్పిందే మీరు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పిందే మీరు. 18 నెలలైంది, ఒక్క ఉద్యోగం కూడా కొత్తగా నోటిఫికేషన్ ఇయ్యలేదు, కొత్త ఉద్యోగానికి నోటిఫికేషన్ రాలేదు. నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు రాలేదు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని నిరుద్యోగులు ఎక్కడికక్కడ మీ అపాయింట్మెంటు అడగబట్టి కూడా దాదాపుగా 2 సంవత్సరాలు అయింది. 18 నెలల నుంచి, 18 నెలల నుంచి కనీసం అపాయింట్మెంట్ కూడా వాళ్ళకు దిక్కులేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఇక ముఖ్యమంత్రి గారు, మంత్రులేమో నోటిఫికేషన్లు వద్దు, జాబులు వద్దు అని ధర్నాలు చేస్తున్నారని అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఇలా సెక్రటరియట్ చెలో అసెంబ్లీ చెలో సెక్రటరియట్ అని పిలుపు ఎందుకు ఇచ్చిండ్రు? ఒకసారి కాంగ్రెస్ నాయకులు ఆత్మవంచన చేసుకోవాలి. ఇలా ఎక్కడికక్కడ రాత్రి నుంచే, రాత్రి 10-11 గంటల నుంచే ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇదేం ద్వంద్వ వైఖరి? నిజంగానే మీరు 50,000 అని ఒకసారి అన్నాడు, 56,000 అని ఒకసారి, నిన్నగాక మొన్న 60,000 అంటుండు. దానికి లెక్కనే లేదు అసలు. మీరు తీరా ఇచ్చింది ఏంటంటే 11 నుంచి 12 వేల ఉద్యోగాలు. మీరు కొత్తగా ఇచ్చింది ఏం లేదు. మేము ఇచ్చిన నోటిఫికేషన్లకు ఆర్డర్ కాపీలు ఇచ్చి జాబ్ క్రియేషన్ అంటుండ్రు. మేము కట్టినటువంటి ఫ్లైఓవర్లకు రంగులేసి రిబ్బన్ కట్ చేసి మేము బ్యూటిఫికేషన్ అంటుండ్రు. ఇది మీ చరిత్ర. ఏం చేసిండ్రు మీరు? నిరుద్యోగులను నిండా ముంచిండ్రు. ఎక్కడికక్కడ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు. నిరుద్యోగులు మేము ఎన్నికల్లో గెలిస్తే మీకు మొత్తం అన్ని ఉద్యోగాలు మెగా డిఎస్ 20,000 అన్నారు, 25,000 అన్నారు, గ్రూప్ 1 ఇస్తామన్నారు, గ్రూప్ 2 ఇస్తామన్నారు. జూన్ నెలలోనే నోటిఫికేషన్ అనేసి మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు అసెంబ్లీలో. జాబ్ క్యాలెండర్ ఏమో జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. ఇలా మీ మాటలన్నీ నీటి మూటలు అయిపోయినాయి. మీ అబద్ధాల కోరు, దగాకోరు, మోసం అంటే ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీకి నమ్మి నాన వస్తే పుచ్చి బుర్రలైనట్టు కాంగ్రెస్ పార్టీకి నమ్మి ఓట్లేసి ఇక్కడ రైతులు, యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఓట్లేసి గెలిపిస్తే నమ్మించి వంచించి మోసం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరినీ కూడా నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. అంటే జీవితంలో మళ్ళీ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ అంటే వద్దురా అని ఆయన కాడికి తీసుకొచ్చుకున్నారు. ఇలా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వచ్చిండ్రు. ఇలా మల్లికార్జున ఖర్గే గారికి కూడా మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు చేవెళ్ళ డిక్లరేషన్లో ఉన్నారు, ఈరోజు మళ్ళీ ఓట్ల కోసం వచ్చిండు. అంటే ఎలక్షన్ టు ఎలక్షన్ ఖర్గే గారు ఎలక్షన్ టు ఎలక్షన్ వస్తూ ఉన్నారు. ఇలా ఎలక్షన్ టు ఎలక్షన్ వస్తూ ఉన్నారు. ఆనాడు ఎలక్షన్లు వచ్చి రైతు డిక్లరేషన్ అన్నారు, బీసీ డిక్లరేషన్ అన్నారు, యోజన డిక్లరేషన్ అన్నారు, మైనార్టీ డిక్లరేషన్ అన్నారు, ఎస్సీ డిక్లరేషన్ అన్నారు, ఓట్లన్నీ దండుకున్నారు. మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డిక్లరేషన్స్ అన్నీ కూడా డెత్ డిక్లరేషన్ అయిపోయింది. ఇలా రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసిండ్రు. ఇలా వరంగల్లో చేసినటువంటి రైతు డిక్లరేషన్లలో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇలా సగం కూడా కాలేదు. రైతు భరోసా ఇస్తామన్నారు, రైతులకు అసలు భరోసే లేదు. ఇలా యూరియా బస్తాలు లేవు, యూరియా బస్తాల కోసం చెప్పుల లైన్లో పెట్టుకునే పరిస్థితి మళ్ళీ ఆనాటి పరిస్థితులు తీసుకొచ్చిండ్రు. మీ హయాంలో రైతు డిక్లరేషన్ అన్నారు, యూత్ డిక్లరేషన్ అన్నారు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పిండ్రు, మైనార్టీ డిక్లరేషన్ అన్నారు. ఇలా డిక్లరేషన్లు అన్నీ కూడా డెత్ డిక్లరేషన్ అయిపోయినాయి. మీ హయాంలో ఈ 18 నెలల కాలంలో రైతుల ఆత్మహత్యలు 638 మంది చనిపోయినరు మీ నిర్వారకం వల్ల, కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల. ఆటో డ్రైవర్లు 142 మంది ఆటో డ్రైవర్లు చనిపోయినరు. చేనేత కార్మికులు మీ నిర్లక్ష్యం వల్ల 44 మంది చేనేత కార్మికులు చచ్చిపోయినరు. గురుకుల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. సరైనటువంటి పోషక ఆహారం దొరకక, నాణ్యమైనటువంటి విద్య లేదు, నాణ్యమైనటువంటి ఆహారం లేదు, కనీస పరిశుభ్రమైనటువంటి పరిసరాలు లేకుండా విద్యార్థులు దాదాపుగా 75 మంది గురుకులాల్లో విద్యార్థులు చనిపోయినరు. నిరుద్యోగులు పదుల సంఖ్యలో చనిపోయినరు. ఇది రెండోసారి. పోయిన సంవత్సరము ఇదే నెలల జూలై 5వ తారీఖు చలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్పారు. ఆనాడు అసలు కర్కశంగా అసలు ఎట్లా కొట్టిండ్రంటే, మీకు ఇది ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటారు, అమ్మాయిలను కూడా చూడకుండా రౌడీల్లాగా గుండాల్లాగా నిరుద్యోగులను విద్యార్థులను ఎక్కడికక్కడ కొట్టినటువంటి నీచమైనటువంటి చరిత్ర మీది. ఇంతమందిని చంపినటువంటి చరిత్ర మీది. ఇలా ఖర్గే గారు చెప్పాలి, మరి ఏం సమాధానం చెప్తారు? ఇలా ఖర్గే గారు వచ్చిండు, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, ఓట్లు దండుకోవడానికి వచ్చిండు. ఇలా ఖర్గే గారిని మేము అడుగుతా ఉన్నాం, ఈ దోకాబాజ్ కాంగ్రెస్కు జూటాబాజ్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎన్నిసార్లు మోసం చేస్తారు ఇక్కడ?
మీరు చెప్పుకునేది ఎట్లుందంటే, మీ నినాదమేమో జై బాపు, జై భీము, జై సంవిధాన్. ఏడ ఉంది? జై బాపు ఏమన్నాడు? జై బాపు నిజంగా మహాత్మా గాంధీ గారు ఏమన్నారు? పల్లెలు అద్భుతంగా ఉండాలి, పట్టుగొమ్మల్లాగా ఉండాలి, అహింసావాదంతో పోవాలన్నారు. మీ విధానం, కాంగ్రెస్ విధానం అంతా హింసనే కదా. కాంగ్రెస్ విధానం అంతా హింస, హత్యలు, అత్యాచారాలే కదా. ఇంకోటి జై భీమ్ అంటా ఉన్నారు. ఇలా జై భీమ్ అని చెప్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ గారు ఏమన్నారు? సమాన హక్కులు ఉండాలి, అందరూ సమానత్వం ఉండాలని చెప్పిండ్రు. ఇలా మీరు ఎస్సీ డిక్లరేషన్ చేసిండ్రు చేవెళ్ళ 12 పాయింట్లతోని 12 హామీలు ఇచ్చిండ్రు ఎస్సీ డిక్లరేషన్లో. ఒక్క డిక్లరేషన్ అని అమలైందా ఖర్గే గారు? ఒక్క డిక్లరేషన్ ఎస్సీ రిజర్వేషన్లు పెంపు అన్నాడు, 18% పెంచిండ్రా? అంబేద్కర్ అభయహస్తం కేసీఆర్ 10 లక్షలు ఇస్తే 12 లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క రూపాయన్న అమలైందా? ఒక్క రూపాయన్న బడ్జెట్ పెట్టిండ్రా? అభయహస్తం కింద వచ్చిందా? ప్రత్యేక రిజర్వేషన్లు అన్నారు. ఏంది ప్రభుత్వ ప్రొక్యూర్మెంటు అన్ని కాంట్రాక్టర్లలో మేము ఇచ్చినాం, మా విధానాన్ని కొనసాగిస్తామన్న అన్ని శాఖలలో ప్రభుత్వ కాంట్రాక్టులలో ఎస్సీలకు 18, ఎస్టీలకు 12% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిండ్రు టెండర్లలో. ఒక్కటన్నా మీరు కనీసం దాని మీద ఒక కనీసం సమీక్ష చేసిండ్రా ఈ రోజు వరకు? ఇందిరమ్మ పక్కా ఇల్లు అన్నారు, ఒక్కరికన్నా ఉండడానికి ఇల్లు ఇచ్చిండ్రా? ఇది ఎక్కడి జైమీ విధానం? అసైన్డ్ భూములు పునరుద్ధరణ అన్నారు. అసలు అసైన్డ్ భూములు ఎక్కడుంటే కాంగ్రెస్ వాళ్ళు గుంజుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండ్రు. విద్యాజ్యోతులు అన్నారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10 పాస్ అయితే 10 ఇస్తాం, 11 పాస్ అయితే 15 ఇస్తాం, ఏంది డిగ్రీ పాస్ అయితే 25 ఇస్తాం, ఎంపీలు పిహెచ్డి పాస్ అయితే 1,00,000 ఇస్తాం అని చెప్పిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రు? పీజీ పాస్ అయితే 1,00,000 ఇస్తామన్న ఎంతమంది పోయిన సంవత్సరంలో ఎంతమంది పాస్ అయ్యారు? మీ 2 సంవత్సరాల కాలంలో ఎంతమంది పాస్ అయ్యారు? డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ, పిహెచ్డీలకు ఎంతమందికి మీరు పైసలు ఇచ్చిండ్రు అని ఇలా ఖర్గే గారిని మేము ఈ పార్టీ తరఫున ఈ వేదిక నుంచి నిలదీస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి దండుకున్నది, ఈ ప్రజలను ఈ ప్రాంతాలను నమ్మించి మోసం చేసింది, ఓట్లు దండుకుంది, మళ్ళీ ఓట్లు వేయించుకోవడానికి మళ్ళీ వస్తూ ఉన్నది. ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. యూత్ డిక్లరేషన్ చెప్పిండ్రు మీరు. యూత్ డిక్లరేషన్లో నిరుద్యోగులను మోసం చేసిండ్రు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క ఉద్యోగం అని వచ్చిందా? అదనంగా మీరు చెప్పినటువంటి ఒక్క ఉద్యోగం ఇలా నిరుద్యోగులను మోసం చేసిండ్రు. వాళ్ళని కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తూ ఉన్నారు మీరు. మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ నిరుద్యోగులు పనిచేసిండ్రు.
ఇలా నిరుద్యోగులు పాంప్లెంట్లు వంచిండ్రు, ప్రచారం చేసిండ్రు, కార్యకర్తల్లాగా పనిచేసిండ్రు. ఇలా మీరు కనీసం వాళ్ళను అపాయింట్మెంట్ ఇస్తలేరు, వాళ్ళ సమస్యలు వింటలేరు, వాళ్ళతో మాట్లాడతలేరు, వాళ్ళ బాధలే వింటలేరు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు వీళ్ళని మోసం చేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నాయకుడైనా ఆయనకు ఉద్యోగం వచ్చింది. రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉండే ఆయన ముఖ్యమంత్రి పదవి వచ్చింది, ఆయనకు ఉద్యోగం వచ్చింది. ప్రియాంక గాంధీ ఈడ వాగ్దానం చేసిపోయింది, వాయనాడులో గెలిచి ఎంపీ అయింది, ఆమెకు ఉద్యోగం వచ్చింది. కోదండరామరెడ్డి ఆయన తెలంగాణ ఉద్యమంలో పాపం మంచోడే ఉండే, ఇలా ఖరాబ్ అయిపోయిండు, కోటి రామరెడ్డి అయిపోయిండు. ఆయన నిరుద్యోగుల పక్షాన మాట్లాడతలేడు. నిరుద్యోగులకే ఇలా దోక మాటలు అబద్ధాలు చెప్పి ఇలా తెలంగాణ పైననే విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చిన్న పదవి కోసం ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిండు కోదండరామరెడ్డి గారు. ఇలా ఆయనకు ఎమ్మెల్సీ ఉద్యోగం వచ్చింది. బల్మూర్ వెంకట్కి ఎమ్మెల్సీ ఉద్యోగం వచ్చింది. రియాజ్కు గ్రంథాలయం చైర్మన్ ఉద్యోగం వచ్చింది. ఆకునూరు మురళికి విద్యా కమిషన్ చైర్మన్ అయిండు. చింతపండు మల్లేశం కూడా ఉద్యోగం వచ్చింది. వీళ్ళంతా ఏడిపోయినారు దొంగలు? ఈ ముఠా అంతా ఏడికి పోయింది? నిరుద్యోగుల జీవితాలతోని ఆడుకొని ఉద్యోగాలు సంపాదించినటువంటి ఈ కాంగ్రెస్ ముఠా సభ్యులంతా కూడా ఇలా వాళ్ళ మీద అరెస్టులు చేస్తుంటే మాట్లాడరు, వాళ్ళపైన దాడులు చేస్తుంటే మాట్లాడు, వాళ్ళపైన అక్రమంగా కేసులు పెడుతుంటే మాట్లాడు, అమ్మాయిలను కూడా చూడకుండా కర్కశంగా లాఠీ చార్జీలు చేస్తుంటే కూడా మాట్లాడనటువంటి దగుల్బాజీ దద్దమ్మలు ఇవాళ వీళ్ళందరూ కూడా మౌనంగా పదవులు రాగానే పదవులకు పెదవులు మూసిండ్రు అనేటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉండే. ఇలా నిజమైంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు పదవులు రాగానే పెదవులు మూస్తారని 1956 నుంచి ఉండే. ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరిన మీ అందరికీ పదవులు వచ్చినాయి కాబట్టి పెదవులు మూసుకొని ఇలా ఇంత నిర్ద్వందంగా అన్యాయం జరుగుతూ ఉంటే, అక్రమంగా కేసులు పెడతా ఉంటే, అక్రమంగా అన్యాయంగా నిరుద్యోగులను విద్యార్థులను అరెస్ట్ చేస్తూ ఉంటే ఎందుకు మీరు మాట్లాడతలేరు అనేసి మేము అడుగుతూ ఉన్నాం. ఏది మీ జై సంవిధానం? జై సంవిధానం అంటే ఏంది? అక్రమంగా అరెస్టులు చేస్తాం, ముళ్ళ కంచెలతో నిర్బంధిస్తాం, ఇదా మీ జై సంవిధానం? ఇదంతా అబద్ధం, ఇదంతా బోగస్. ఇలా ఇప్పటికైనా ఇవన్నిటిపైన మా డిమాండ్ ఏంటంటే, ఇవన్నిటిపైన మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మేము ప్రజలను మోసం చేస్తాం, కర్ణాటకలో మోసం చేసినట్టు ఈడ కూడా మోసం చేస్తామంటే తెలంగాణ ప్రజలు ఎడ్డోళ్ళు కాదు, గుడ్డోళ్ళు కాదు. తెలంగాణ ప్రజలు ఈ దేశానికి మార్గదర్శకంగా ఉన్నారు, ఈ దేశానికి ఒక మోడల్గా ఉన్నారు, ఈ దేశానికి ఉద్యమాలు ఎట్లా చేయాలనే ఒక మోడల్ తెలంగాణ కదా.
ఇలా పాపం ఇలా మీరు ఓట్లు దండుకుంటున్నారు. కాంగ్రెస్ ఇందిరమ్మ పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి తప్పుల వలన అప్పుల పాలై తెలంగాణ ప్రజలు తిప్పలు పడుతుండ్రు. ఇలా మీరేమో కాంగ్రెస్ పార్టీ నాయకులేమో పదవుల కోసం తిప్పలు పడుతూ ఉన్నారు. ఇలా మీరు చాలా రోజుల తర్వాత ఖర్గే గారు వచ్చిండ్రు. ఖర్గే గారు మీరు ఇచ్చినటువంటి హామీల గురించి సమీక్ష జరపాలి కదా. ఖర్గే గారు మీరు వచ్చినటువంటి ఇష్యూ ఆనాడు తెలంగాణ ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసిండ్రు. ఎస్, నీ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసిండ్రు. గాంధీ ఫ్యామిలీని చూసి ఓట్లేసి నమ్మి ఓట్లేసిండ్రు. రాహుల్ గాంధీ చూసి ఓట్లేసిండ్రు. సోనియా గాంధీని చూసి ఓట్లేసిండ్రు. ఈ దొంగ మొఖాలు చూసి ఎవరు ఓట్లేయలే మీకు. ఈ మోసకారిత పూరితమైనటువంటి మొఖాలు చూసి ఎవరు ఓట్లేయలే మీకు. ఇలా మీరు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు అనుకున్నాం. కానీ ఎయిర్పోర్ట్ల దిగి నుంచి ఇలా మీరు హోటల్కి వచ్చే వరకు మీ బాధ, మీ గొడవ, మీ గోడు అంతేంది? పదవులు, పదవుల పంపకాలు, మీరు మంత్రుల పంపకాలు, మీకు పదవుల పంచాయతీలు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకునేటువంటి పాపాన పోలేదు. మీ దృష్టి అంతా పంపకాల మీద, మీ దృష్టి అంతా కమిషన్ల మీద, మీ దృష్టి అంతా పదవుల మీద తప్ప ప్రజా సమస్యల మీద లేదు. ఇలా రావు ఏంది మల్లికార్జున గారికి మన ప్రేమ్ సాగర్ రావు వీళ్ళందరూ పోయి మాకు అన్యాయం జరిగింది, మల్రెడ్డి రంగారెడ్డి వీళ్ళందరూ పోయి మాకు అన్యాయం జరిగింది మంత్రి పదవి కావాలంటే మల్లికార్జున గారు ఒక మాట అన్నాడు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్తా. పాపం ఆయన అధిష్టానం అన్న సంగతి కూడా మర్చిపోయిండు, తెలియదన్న సంగతి విషయం కూడా తెలియకుండా పోయింది. ఆయనే అధిష్టానం, ఆయన మర్చిపోయి పాపం ఏమంటుండే అంటే నేను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను. ఇది సోయి, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సోయి. నువ్వే అధిష్టానం అంటే ఆయనే అధిష్టానము అన్న సంగతి మర్చిపోయిందంటే మీరంతా బానిసల కింద బతుకుతూ ఉన్నారు, మళ్ళా గాంధీ ఫ్యామిలీ కిందనే బతుకుతూ ఉన్నారు. మీరు ఇంకో అనేటువంటి నైతిక హక్కు ఎక్కడదా మీకు? నువ్వు జాతీయ అధ్యక్షుడివి, జాతీయ అధ్యక్షుడు హోదలా నువ్వు తెలంగాణ రాష్ట్రానికి వస్తావు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏంది నాయకులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా నీకు కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే నువ్వు నేను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తావంటే ఇదేంది? అంటే నువ్వు అధిష్టానం కాదు, రబ్బర్ స్టాంపు. ఇలా కర్ణాటకలో మోసం చేసినట్టు ఇక్కడ మోసం చేస్తా అంటే కుదరదు. డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా నిలదీసే రోజు దగ్గరలో ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా రాజకీయంగా బొందబెట్టేటువంటి రోజు దగ్గరలో ఉంది. భయపడకుండా మీరు ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటుండ్రు. ఇందిరమ్మ పాలన ఒక్కనికి ఇల్లు లాదు. ఇల్లు అడిగినందుకు మా ములుగు జిల్లాల్లో ఇల్లు అడిగినందుకు నువ్వు కాంగ్రెస్ అని కాదు, కాంగ్రెస్ కార్యకర్తవు కాదు, నీకు ఎందుకు ఇవ్వాలని పాపం కొడితే చనిపోయినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఇది ఎక్కడ సంవిధానం? జై సంవిధానం అనకండి, సిగ్గుచేటు. ప్రజాస్వామ్యం అనే మాట మాట్లాడకండి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, ప్రజాస్వామ్యానికి తిలోదకాలు ఇచ్చి, ప్రజాస్వామ్యాన్ని చంపేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు మీరు చేస్తున్నటువంటి విధానాలకు అంబేద్కర్ గారు లేకుంటే మహాత్మా గాంధీ గారు కనుక ఉంటే వాళ్ళు కూడా బాధపడతారు. మీ విధానాలు అట్లున్నాయి. మళ్ళీ మీరు చెప్పేటి ఏమో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, నవ్వుకుంటారు, సిగ్గుపోతుంది ఆ మాట్లాడకండి. ఈ మూడు స్లోగన్స్కి అసలు అర్థము పరమార్థం తెలవని పాపాత్ములు కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుర్మార్గులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరా మాట్లాడేది అంటున్నాం మేము. ఇలా నోరు తెరిస్తే ముఖ్యమంత్రి గారు మంత్రులు అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. నోరు తెరిస్తే, అసలు నోరు తెరిస్తే అబద్ధాలు. 50 లక్షలు, 50,000 ఉద్యోగాలు ఇచ్చినా, 60,000 ఉద్యోగాలు ఇచ్చినా అసలు నోటిఫికేషన్లో వద్దంటుండ్రు అనేసి ఇలా కాంగ్రెస్ పార్టీలు అబద్ధం ఆడుతూ ఉన్నారు. అసలు అంటే నాకేమనిపిస్తుంది అంటే ఆ గోబెల్ అంటోడు బతుకుంటే, కాంగ్రెస్ పార్టీలను చూసి, ముఖ్యమంత్రిని చూసి ఆయన ఆత్మహత్య చేసుకుంటాడు. ఇంత పెద్ద అబద్ధాలు వీళ్ళు నాకంటే ఎక్కువ అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు కదా అని వాళ్ళు ఆత్మహత్య చేసుకునేటువంటి అది ఉన్నది. అంటే గమ్మత్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు మంత్రులు అబద్ధాలు చెప్పి చెప్పి చెప్పినవే చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, అవే చెప్పు, అబద్ధాలు చెప్పు. ఎన్ని రోజులు చెప్తారు ఇవి? మళ్ళీ మళ్ళీ చెప్పు, అవే చెప్పు, అబద్ధాలే చెప్పు. ఇవన్నీ చెప్పి చెప్పి ప్రజలను తప్పుతో పట్టిస్తూ ఉన్నారు, ప్రజలను మైండ్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎట్లుందంటే పాపం ఈ సందర్భంలో తీసుకోవాలి తప్పదు, ఏదో ప్రత్యేకం కాదు. తెలంగాణలో ఉన్నటువంటి మన హీరో రామ్ చరణ్ చాలా అద్భుతమైన నటుడు, అద్భుతమైనటువంటి నటనతోని ప్రావీణ్యంతోని ఆయనే గ్లోబల్ స్టార్ అయిపోయిండు. రామ్ చరణ్ గారు అద్భుతమైన నటనతోని అద్భుతమైన అందరినీ మెప్పించి ఆయన నటనతోని గ్లోబల్ స్టార్ అయిపోయిండు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో అబద్ధాలు చెప్పి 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 గ్లోబల్ స్టార్ అయిపోయిండు. ఈయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ మనకు తెలంగాణలో ఆయన గ్లోబల్ స్టారు, ఈయన ఏమో గోబెల్స్ స్టార్. ఇది ఇలా కాంగ్రెస్ ఇలా పరిస్థితి. ఇలా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి చెప్పి ఇలా మమ్మల్ని అందరినీ కూడా డైవర్ట్ చేస్తూ ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీకి అసలు ఒక పొలిటికల్ will లేదు. ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీల పైన కమిట్మెంట్ లేదు. ముఖ్యమంత్రి గారికి తెలంగాణ పైన ప్రేమ లేదు. అందుకే రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ దొరకడం లేదు. ఇది మన పరిస్థితి. ఎందుకు వేయాలి మీ కోట్లు? ఇలా మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలి? మీరు 6 గ్యారంటీలు అమలు చేయనందుకు వేయాలా? 420 హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేసినందుకు వేయాలా? 2 లక్షల ఉద్యోగాలు ఏడాది లోపలనే ఇస్తాం, ఒక్క ఉద్యోగం కూడా నింపనందుకు వేయాలా? మా విద్యార్థులు, మా నిరుద్యోగులు, మా చెల్లెలు, మా అక్కలు ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగినందుకు కర్కశంగా లాఠీ చార్జ్ చేసి నిర్బంధించినందుకు మీకు ఓట్లు వేయాలా? మళ్ళీ ఎందుకు వచ్చిండ్రు? ఏ ముఖం పెట్టుకొని ఇలా ఖర్గే గారు తెలంగాణకు వచ్చిండ్రు? ఈ తెలంగాణ మంత్రులకు, ముఖ్యమంత్రికి సిగ్గు శరం షీము నెత్తురుంటే ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలపైన చర్చ జరగాలి. ఓట్ల కోసం, సీట్ల కోసం కాదు. ఇవాళ మీరు ఓట్ల కోసం, సీట్ల కోసం మళ్ళీ ఎన్ని గెలవాలి, ఎంతమందిని గెలిపించుకోవాలనేటువంటి దుగ్ధతోని కదా ఇవాళ ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టుకున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు దమ్ము ధైర్యం ఉంటే ఈ తెలంగాణలో మేము అనేక హామీలు ఇచ్చినాం. యూత్ డిక్లరేషన్ ఇచ్చినాం, ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చినాం, బీసీ డిక్లరేషన్ ఇచ్చినాం, మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చినాం, రైతు డిక్లరేషన్ ఇచ్చినాం. ఈ డిక్లరేషన్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి డిక్లరేషన్స్ అన్నీ కూడా డెత్ డిక్లరేషన్స్ అయినాయి. మమ్మల్ని ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. వీటిపైన చర్చ జరుపుదామనేసి ఖర్గే గారికి వినతి పత్రం ఇచ్చండి. వాటి మీద సమీక్ష చేయండి, వాటి మీద మీరు మీటింగ్లు పెట్టుకోండి, వాటి మీద ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి తప్ప ఇవి కాకుండా ఓట్ల కోసం, సీట్ల కోసం మళ్ళీ పంచాయతీ ఎన్నికల్లో ఎట్లయినా సరే గెలవాలనుకుంటే డెఫినెట్గా నిరుద్యోగుల తరపున ఇలా నిరుద్యోగులకు ఇలా నిండముంచింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళను వాడుకొని వదిలేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ పక్షాన ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే వాళ్ళకు మేము అండగా నిలబడతాం, వాళ్ళకు ధైర్యంగా నిలబడతాం, వాళ్ళకు ధైర్యం చెప్తాం, వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తాం. బీఆర్ఎస్ పార్టీ తరపున నిరుద్యోగులకు మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటామని చెప్పినాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. వీళ్ళు దోకా బ్యాచ్ కాంగ్రెస్, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మకండి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, ఎన్నిక ఏదైనా సరే, స్థానిక సంస్థలైనా, ఉప ఎన్నిక అయినా, పంచాయతీ ఎన్నికలైనా సరే, మీరు కాళ్ళకు బల్పం కట్టుకొని ఆనాడు ఎట్లయితే తిరిగి బీఆర్ఎస్ పార్టీని ఓడించిండ్రో, మేము ఓడించినా కూడా బాధపడట్లేదు. కానీ మీరు మళ్ళీ వాళ్ళను ఓడించడానికి నిరుద్యోగుల జేఏసీ అంతా కూడా కమిట్మెంట్తోని మీరందరూ ఒకే వేదిక మీదకి వచ్చి వాళ్ళను ఓడించడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మల్లికార్జున ఖర్గేకు, ఎన్నికల ఖర్గేకు ఈ ఓట్ల ఓటమితోనే ఇలా నిరుద్యోగుల జేఏసీ బుద్ధి చెప్పాలనేసి కూడా నిరుద్యోగుల తరపున నేను మాట్లాడుతూ ఉన్నా. అదేవిధంగా అరెస్ట్ చేసినటువంటి నిరుద్యోగులను వెంటనే విడుదల చేయాలి.
ఇలా వాళ్ళపైన ఎలాంటి కేసులు పెట్టకుండా బేషరతుగా విడుదల చేయాలి. లేకుంటే వాళ్ళ తరపున బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మాట్లాడుతుంది అనేసి కూడా సందర్భంగా గుర్తు చేస్తూ జై భీమ్, జై తెలంగాణ, జై కేసీఆర్. మాట్లాడతారు చెప్తే.